ప్రభుత్వం చంద్రబాబు నాయుడు రాజధాని ప్రాంతంలో తమ సొంత స్వార్థం కోసం, స్వలాభం కోసం రైతుల్ని, రైతు కూలీల్ని ఎన్ని ఇబ్బందులు గురి చేశారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. తర్వాత రైతులు లబ్ధి పొందలేకపోయారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. రైతు కూలీలైతే వాళ్ళ జీవితమే అగమ్య గోచరంగా తయారైనటువంటి పరిస్థితులు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఎవరైతే భూమి లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళు గతంలో రాజధాని చంద్రబాబు నాయుడు ప్రకటించక ముందు రైతులతో సమానంగా సగౌరవంగా ఇక్కడ పనిచేసుకుంటూ తమ జీవితాలు కొనసాగిస్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా కష్టాల పాలవుతా ఉన్నారు. భూములు తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు అటు రాజధాని కట్టలేకపోయాడు, రైతులకి రైతు కూలీలకి న్యాయం చేయలేకపోయాడు. తద్వారా వచ్చినటువంటి కాలక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా తాను ఒక వాగ్దానం చేస్తున్నాడు, రైతు కూలీల్ని నేను ఆదుకుంటాను, 2,500 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 5,000 రూపాయలు చేస్తాను అని చెప్పేసి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ నెల నుంచి ఆయన రైతు కూలీలకి 5,000 రూపాయలు ఇవ్వటం బిగిన్ చేశారు. ఈరోజు ఉదయం మేము మంగళగిరి నియోజకవర్గంలో వాలంటీర్లతో పాటు ఇంటింటికి వెళ్ళి రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5,000 రూపాయలు ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క సంతోషం వర్ణనాతీతం. అయ్యా జగనన్న మాకు మాట ఇచ్చాడు, ఆ మాట ప్రకారం ఈ రోజు నుంచి మేము నెలకి 5,000 రూపాయలు మా ఇంటికి వస్తున్నటువంటి మిగతా నవరత్నాల పథకాలు యొక్క లబ్ధి కాకుండా దానికి అదనంగా ఇవాళ 5,000 రూపాయలు కూడా మాకు రావటం అని అంటే దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో, ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము ఎంత సంతోషంగా ఉన్నామో తిరిగి ఆ రోజులు మాకు రాబోతా ఉన్నాయి, వచ్చినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. మొత్తం రాజధాని ప్రాంతాన్ని గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నిర్లక్ష్యం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సుమారు 18,200 పై చీలకు రైతు కూలీలని గుర్తించి అటు తాడికొండ ఇటు మంగళగిరి ఈ రెండింటికి కూడా ప్రతి నెల కేవలం రైతు కూలీలకి రాజధాని ప్రాంతంలో 18 కోట్ల పైచిలుకు డబ్బులు ఇవాళ ప్రతి నెల పెన్షన్లు ఇస్తా ఉన్నాడు అని అంటే ఎంతగా రైతు కూలీలకి జగనన్న అండగా ఉన్నాడో మనందరికీ తెలుస్తా ఉందండి.
ప్రజలు ఏమంటున్నారు?